అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో కొబ్బరి బూరెలు. ఈ కొలతలతో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే కొత్త వాళ్ళైనా కానీ మీకు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు. ప్రతి బూరె కూడా పొంగుతూ చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఈ విధంగా చేయండి. ఇది నేను గ్లాస్ కొలతలతో అలాగే కేజీ లాగా కూడా చూపిస్తున్నాను, రెండు విధాలుగా. మీకు ఏ విధంగా అయితే ఆ విధంగా చేసుకోవచ్చండి. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, ఈజీగా చేసేసుకోగలుగుతారు ఇంట్లోనే. ముందుగా ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. మీరు మామూలుగా ఇంట్లో వాడే బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇంట్లో వాడే బియ్యం అయితే కొత్త బియ్యం తీసుకోండి, పాత బియ్యం దీనికి అంత పనికిరావండి. కొత్త బియ్యం అంటే పంట బియ్యం అయినా కానీ కొత్త బియ్యం తీసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను, అంటే ఒక కేజీ బియ్యం అన్నట్టండి ఇవి. వీటిని ఒక నాలుగైదు సార్లు మంచి కడుక్కోవాలి. రేషన్ బియ్యం కాబట్టి ఒక నాలుగైదు సార్లు మంచి కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నీళ్లు వేసేసి మూత పెట్టేసుకొని నేనైతే ఇరవై నాలుగు గంటలు నాననిచ్చానండి. మధ్యలో ఒక రెండు సార్లు నీళ్లు మార్చాను. ఇలా మంచిగా మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఈ బియ్యాన్ని జల్లి గిన్నెలో వేసుకొని నీళ్లు వార్చుకోవాలి. నీళ్ళంతా పోయే వరకు ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేసి ఒక ఐదు నిమిషాలేమో ఫ్యాన్ గాలి కింద కాటన్ క్లాత్ పైన అయినా వేయొచ్చండి. నేను అలా వేయకుండా ఇలాగే జల్లి గిన్నెలో ఒక పదిహేను నిమిషాలు వదిలేసానండి. చూడండి చక్కగా వాటర్ మొత్తం పోయినాయి, అంతే సరిపోతుంది. మరి ఎక్కువగా బియ్యం ఆరిపోనీయకూడదండి, తడిగానే ఉండాలి కొద్దిగా. ఇప్పుడు కొద్దిగాన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మీరు మిల్లులో అయినా ఆడించుకోవచ్చండి పిండిని, అలాగైతే ఇంకా బాగుంటుంది. ఇది మిక్సీ జార్ నాకు మెత్తగానే పడుతుందండి. ఈ మిక్సీ నాకు బాగానే ఉంది, అందుకనే మిక్సీలో వేస్తున్నాను, కొద్దిగానే కాబట్టి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా స్ట్రెయినర్ నుండి స్ట్రెయిన్ చేస్తున్నానండి, లేదా పిండి జల్లెడతో అయినా జల్లించుకోవచ్చు. దీంతో అయినా ఏం కాదండి, చక్కగా వచ్చేస్తుంది. కాకపోతే ఈ స్ట్రెయినర్లో వేస్తే మనం ఇలా చేయితో రబ్ చేయకుండా జస్ట్ ఆ స్ట్రెయినర్నే ఇలా తడితే సరిపోతుంది, చక్కగా వచ్చేస్తుంది. మనము ప్రతిసారి మిక్సీ పట్టుకున్న పిండిని ఇలా జల్లించుకున్నప్పుడల్లా ఆ పిండిని అదిమి పెట్టాలండి, ఆరనీయకూడదు. మళ్ళీ ఇంకొకసారి వేస్తున్నాను నేను. నాకు మొత్తము మూడు సార్లకు మిక్సీ పట్టానండి కేజీ బియ్యము. ఇలా అంతా జల్లించుకున్న తర్వాత ఇలా అదిమి పెట్టాలి పిండిని, ఆరనీయకుండా. చూడండి ఇలా ముద్దలాగా ఉండాలి, పిండి పొడి పొడిగా ఉండొద్దు అసలు. ఇలా అదిమి పెట్టేసి దీన్ని కవర్ చేసి పెట్టాలి మనం పాకం పట్టుకునే అంతవరకు. దీనిపైన ఒక గుడ్డ కాటన్ క్లాత్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను అక్కడ ఫ్రెష్ది ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. మొత్తం కొబ్బరికాయ తీసుకున్నాను. తీసుకొని పైన బ్రౌన్ పార్ట్ తీసేస్తున్నాను, ఎందుకంటే కొబ్బరికాయ కొద్దిగా ముదిరింది కాబట్టి పైన తీసేస్తున్నానండి. మీరు లేతదైతే అలాగే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. కొబ్బరికాయ మొత్తం పట్టిందండి, చక్కగా సరిపోయింది, చాలా బాగుంది.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన పెద్దది మందపాటి గిన్నె పెట్టుకొని మూడు గ్లాసుల బెల్లం తీసుకోవాలండి. మూడు గ్లాసులకి కొద్దిగంత తక్కువ తీసుకున్నానండి, ఎందుకంటే నేను బియ్యము నాలుగు గ్లాసులే తీసుకున్నానండి. ఎప్పుడైనా కానీ కొబ్బరి బూరెలకు కానీ అరిసెలకు కానీ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు నేను కరెక్ట్గా తీసుకున్నాను కాబట్టి బెల్లం కొద్దిగా తక్కువ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక అర గ్లాసు నీళ్లు వేసుకొని బెల్లం కరిగించుకొని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న తర్వాత ఇది పాకం తొందరగానే వస్తుందండి. చూడండి, చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు వేసుకొని ఇలా పాకం దీంట్లో వేయగానే ఇలా మెల్ట్ అయినట్టుగా ఉంది చూడండి, చేతికి రావట్లేదు. ఇది పాకం రానట్టండి, ఇంకా రావాలి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ టైం కూడా చూపిస్తున్నాను చూడండి. వెంట వెంటనే ఒక రెండు నిమిషాలకు ఒకసారి చూసుకుంటూ ఉండాలి. ఈ పాకం అనేది లేత పా లేత ముద్ద పాకం రావాలండి ఈ కొబ్బరి బూరెలకి. చూడండి, ఇలా వాటర్లోనేమో ఇలా ఉండాలి, చేతికి మాత్రం రాకూడదు, అలా ఉండాలి కొబ్బరి బూరెలకి. అరిసెలకేమో ముదురు పాకం రావాలండి, ముదురు ఉండ పాకం రావాలి. అంటే చేతిలో పట్టుకుంటే ఉండలాగా రావాలి, అరిసెలకు అలాగా రావాలి. కొబ్బరి బూరెలకైతే ఇలా ఉండాలండి. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, వన్ టీ స్పూను నెయ్యి వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి కూడా వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవటం వల్ల మళ్ళీ పాకం ఏమి ముదరదండి. ఇంకా మన కొబ్బరి దాంట్లో వాటర్ ఉంటుంది కదండి, తడిగా ఉంటుంది కదా, అదే ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకోవటం వల్ల కొబ్బరి బూరెలు అనేది నిల్వ ఉంటాయి, పాడవవు, స్మెల్ కూడా రాదండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత మనము ఈ పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. అంతా ఒకేసారి వేయకూడదండి. ఒకసారి వేసి అది మొత్తం కలిసిన తర్వాత ఇంకా కొద్దిగా వేసుకోవాలి. అలా ఒక రెండు గరిటెలు అలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇలా కొద్దిగా గట్టిపడేంత వరకు కలుపుకున్న తర్వాత ఇది మాత్రం వెంట వెంటనే చేసుకోవాలండి పిండి కలుపుకోవటము. ఇప్పుడు నేను కింద దించి వేసి కలుపుతున్నానండి. కొద్దిగా గట్టిపడింది, నాకు పొయ్యి పైన కలుపుకోవటం వీలు కాలేదు, అందుకే కింద దించి కలుపుతున్నాను. ఇప్పుడు కింద దించి మళ్ళీ పిండి అంతా ఇలా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇంతకంటే ఎక్కువగా మరీ గట్టిగా ఉండొద్దండి. మళ్ళీ మళ్ళీ ఇది చల్లారిన తర్వాత కొద్దిగా గట్టి పడుతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, నాకు పిండి ఇంత మిగిలిందండి, కొద్ది అంత మిగిలింది. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఇందులో వేసేయకూడదండి, మరీ గట్టి పడిపోతుంది. ఇప్పుడు దీనిపైన కొద్దిగంత నెయ్యి, ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసి ఇలా చేయితోని పైన ఇలా అదిమి పెట్టడం వల్ల పైన ఆరకుండా పిండి చక్కగా చల్లారుతుంది, గట్టిపడదు. ఇప్పుడు మూత పెట్టేసి చల్లారనియాలి. ఇప్పుడు ఈ పిండిని నేను వేరొక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఇది వెడల్పుగా ఉంది కదా, అందుకని ఇలా చిన్నగా ఉన్న ఇలా గుంతలాంటి గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి. వేడిగా అయినా చేసుకోవచ్చు, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసేసుకోవాలి కొబ్బరి బూరెల్ని. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని చూడండి, ఇలా ఉండలాగా చక్కగా రావాలి. ఇలా కవర్ పైన, ప్లాస్టిక్ కవర్ పైన లేదా నూనె కవర్ పైన అయినా కానీ ఇలా ఒత్తుకోవాలి. మరీ పల్చగా ఒత్తొద్దు, మరీ మందంగా ఒత్తొద్దండి, దీనికి మీడియంగా ఒత్తాలి. ఈ అంతవరకు పొయ్యి పైన నూనె వేడి చేసుకొని హై ఫ్లేమ్లో వేడైన తర్వాత వేసిన తర్వాత ఇవి బూరె చక్కగా పొంగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. మొత్తం హై ఫ్లేమ్లోనే కాల్చొద్దు, అలాగైతే లోపల పిండి పిండిగా ఉండి పైనంతా మాడిపోయినట్టుగా అవుతుంది. వేసినప్పుడేమో హై ఫ్లేమ్లో పెట్టండి, ఆ బూరె పొంగగానే మీడియంలో పెట్టుకొని కాల్చుకోండి. అలాగైతే లోపటి వరకు చక్కగా కాలుతుంది, పిండి పిండిగా లేకుండా చాలా చక్కగా పొంగుతాయి. ప్రతి బూరె కూడా పొంగుతూ చాలా చక్కగా వస్తాయండి. ఈ కొలతలతో ఈ విధంగా చేయండి. ఈ నూనె మాత్రము అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలండి. ప్రతి బూరె వేసినప్పుడు హై ఫ్లేమ్లో ఉండాలి. అలాగే బూరె కాల్చుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. వేసేటప్పుడు నూనె ఎక్కువ వేడి ఉండాలండి. మళ్ళీ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఇలా కాలిన తర్వాత వీటినేమి దీని నుండి ప్రెస్ చేసి ఆయిల్ తీయనవసరం లేదండి. అరిసెలకైతే ఇలా అరిసెల పీట ఉంటుంది కదా, దానికైతే అరిసెల పీట పైన పెట్టి ఆయిల్ని ఇలా ఒత్తితే పోతుందండి. దీనికి ఏం అంత ఆయిల్ పీల్చుకోవి ఈ విధంగా చేస్తే. ఇలా అన్నీ కాల్చుకొని చల్లారిన తర్వాత స్టోర్ చేసి పెట్టుకోవటమేనండి. అరిసెలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇవైతే ఒక టెన్ డేస్ వరకు, వన్ వీక్ టెన్ డేస్ వరకు నిల్వ ఉంటాయండి. ఇవి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ పిండి మాత్రము ఆరిపోనీయకుండా ఇరవై నాలుగు గంటలు బియ్యం నానబెట్టుకోండి. అలాగే మిక్సీ పట్టినా కానీ మిల్లులో పట్టుకున్నా కానీ, మిల్లులో పట్టించుకున్న పిండినైనా కానీ మళ్ళీ ఒకసారి జల్లించుకొని ఆరిపోనీయకుండా అలా కవర్ చేసి పెట్టుకోవాలండి. అలాగే పాకం కూడా లేత ఉండపాకం రావాలి కొబ్బరి బూరెలకి, అరిసెలకేమో ముదురు ఉండపాకం రావాలి. ఈ రెండింటికి ఉన్న తేడా ఇదండి. ఈ పాకం ఒక్కటి చూసుకోవాలి. అలాగే ఇలా చేశారంటే ఈ కొలతలతో మీకు మీరు మొదటిసారి చేస్తున్నా కానీ ఫస్ట్ టైం చేస్తున్నా కానీ చక్కగా వస్తాయి. ఎలాంటి భయం లేకుండా ఈ కొలతలతో ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే కొద్దిగా బియ్యం తీసుకొని చేయండి, అప్పుడే మీకు తెలుస్తుంది. చూడండి, ప్రతి బూరె కూడా లోపల చక్కగా పొంగుతూ చాలా సాఫ్ట్గా చాలా చక్కగా వచ్చాయి. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి
సన్నకారపూస ఈ కొలతలతో ఈ విధంగా చేశారంటే వేడి నీళ్ళు అవసరం లేకుండా ఇలా ఆయిల్ పీల్చుకోకుండా నూనె పీల్చుకోకుండా ఈ విధంగా చేయండి. ఈ కొలతలతో కొత్త వాళ్ళైనా కానీ ఈజీగా చేయగలుగుతారు. చూడండి, అస్సలు ఆయిల్ పీల్చుకోదు. ఈ విధంగా చేసి పెట్టారంటే నెల రోజుల పాటు చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నానండి.
ఒక కప్పు తీసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పౌడర్ లాగా పట్టుకోవాలి, అస్సలు బరకగా ఉండకూడదు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బేసన్ తీసుకొని బేసన్లో స్ట్రైనర్ పెట్టుకొని ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు కప్పుల బియ్యపిండి వేస్తున్నానండి. ఒక కప్పు పుట్నాల పప్పుకి రెండు కప్పుల బియ్యపిండి అయితే చాలా క్రిస్పీ చాలా బాగా వస్తాయి, అస్సలు ఆయిల్ పీల్చుకోదు. ఇలా రెండు కప్పుల బియ్యపిండిని కూడా జల్లించుకోవాలి. ఇది నేను వాము ఇలా మిక్సీ పట్టి వేస్తున్నానండి, పౌడర్ లాగా చేసి వేస్తున్నాను. ఎందుకంటే ఆ మురుకులు కారపూస వత్తేటప్పుడు దాంట్లో విరుక్కోకుండా ఉంటుందండి. ఒకటిన్నర టీ స్పూను వాము పొడి వేశాను. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర టీ స్పూను ఉప్పు వేశానండి. ఒక టీ స్పూను కారం పొడి వేసుకుంటే సరిపోతుంది. మీరు ఇంకా కొద్దిగా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, అర టీ స్పూను. ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్ల వరకు బటర్ వేసుకోవాలి. బటర్ వేస్తే చాలా గుల్లగా చాలా బాగా వస్తాయి. ముందుగా ఈ బటర్ అంతా ఈ పొడి పిండిలో కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు వేసుకొని, మామూలు నీళ్ళేనండి, నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. దీనికి ఏమి వేడి నీళ్ళు అవసరం లేదు. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఇలా నేను చూపిస్తున్న విధంగా గట్టిగా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకోవటం వల్ల క్రిస్పీగా చాలా బాగా వస్తాయి, అస్సలు నూనె పీల్చుకోవద్దు. ఇలా ముద్దలాగా చేసి పెట్టుకొని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు మురుకుల గొట్టంలో పట్టేంత పిండి తీసుకొని ఇలా చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఇది సన్న సేగుదండి, ఈ బిల్లైనా వాడుకోవచ్చు, లేకపోతే ఇంకా కొద్దిగా ఈ హోల్స్ అనేటివి కొద్దిగా పెద్దగా ఉంది, దీంట్లో ఈ రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చండి. ఇప్పుడు మురుకుల గొట్టంలో ఇలా ఈ పిండిని పెట్టుకొని అంతవరకు పొయ్యి పైన నూనె వేడి చేశానండి. హై ఫ్లేమ్లో వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒత్తాలండి ఇవి. ఈ సేగు మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒత్తండి. ఇది ఒత్తేటప్పుడు ఒకటేసారి నూనె పైనకు వచ్చేస్తుంది. ఎప్పుడు ఈ కడాయిలో నూనె అనేది సగం వరకే వేసుకోవాలి. ఇలాంటివి చేసేటప్పుడు మొత్తం ఫుల్గా వేస్ట్ చేయకూడదు. ఈ కారపూస ఇలా ఒత్తుకున్న తర్వాత తొందరగానే వేగిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. ఒకవైపు వేగిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత ఇలా పట్కర ఉంటుంది కదండి, పట్కరతోని ఇంకొక వైపు తిప్పుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, జస్ట్ తొందరగా వేగిపోతుంది. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా సర్వ్ చేసేసుకోవటమేనండి. ఇలా చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల పాటు ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి
ఒక కప్పు అటుకులతోని ఇలా మురుకులు చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నోట్లో వేస్తే వెన్నెల కరిగిపోయినట్టు చాలా గుల్లగా వస్తాయి. ఈ విధంగా ఈ కొలతలతో చేశారంటే, ఇలా చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఏ పండగకైనా కానీ ఇలా స్నాక్స్ చేసి పెట్టినా కానీ పిల్లలు చాలా ఇష్టంగా ఎక్కువ రోజులు తింటారు. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి.
చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు అటుకులు వేసుకుంటున్నాను. లావు అటుకులే వేసుకున్నానండి. అలాగే ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. వేసుకొని రెండింటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ లాగా స్మూత్గా పట్టుకోవాలి. కొద్దిగా కూడా బరకగా ఉండొద్దు. ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలి. మనం దేంట్లో అయితే పిండి కలుపుకుంటామో దాంట్లో ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత దీంట్లో నేను ఒక రెండు కప్పుల బియ్యపిండి వేస్తున్నాను. పొడి బియ్యపిండేనండి, రోజు మనం ఇంట్లో వాడుకునే బియ్యపిండే. రెండు కప్పులు వేసుకోవాలి. మనము అటుకులు ఒక కప్పు, పుట్నాల పప్పు ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి అవి రెండు కప్పులు కదా, రెండు కప్పులు బియ్యపిండి వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూను వాము వేసుకొని ఇలా నలిపి వేసుకోవాలండి. వాము ఆప్షనల్ అండి, కానీ ఇది వేస్తే రుచి బాగుంటుంది. అలాగే ఇప్పుడు చాలా మంచిది. అలాగే ఒక వన్ టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా ఇలా నలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర స్పూను వేసానండి ఉప్పు. మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇందులో రెండు టీ స్పూన్ల కారం పొడి వేస్తున్నాను. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక రెండు టీ స్పూన్ల నల్ల నువ్వులు వేస్తున్నాను. మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. ఒక మూడు టీ స్పూన్ల వరకు బటర్ వేస్తున్నానండి. వేసుకొని ఈ బటర్ అంతా దీంట్లో పొడిపిండిలో కలిసేటట్టు ముందుగా ఈ పొడిపిండిని కలుపుకోవాలి. అలాగైతేనే చక్కగా వస్తాయి. ఈ బటర్ ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా పిండిలో కలిసిపోయేటట్టు ఇలా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా అంతా పొడిపిండి కలుపుకున్న తర్వాత ఈ పిండి పొడిపిండిని ఇలా పట్టి చూస్తే ముద్దలాగా రావాలి. అలాగైతే గుల్లగా చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఇలా నీళ్లు వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపటం వల్ల బాగుంటాయి మురుకులు. ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. మరి గట్టిగా ఉండొద్దు, మరి మెత్తగా ఉండొద్దు. మురుకుల గొట్టంలో నుండి ఈజీగా వచ్చేటట్టు ఉండాలి. మరి గట్టిగా ఉన్నా కానీ మురుకుల గొట్టంలో నుండి రావటానికి చాలా కష్టం అవుతుంది. ఇలా మురుకుల గొట్టంలో తగినంత పిండి తీసుకొని ఇలా చేసి పెట్టుకోవాలి. ఇలాంటి బిళ్ళ తీసుకున్నానండి నేను. తీసుకొని ఇప్పుడు దీని లోపల ఆయిల్ ఇలా అప్లై చేసి దీంట్లో పిండి పెడుతున్నాను. ఈ గొట్టం మొత్తం పిండి పెట్టకండి, ఇలా కొద్దిగా ఖాళీగా ఉంచుకొని టట్టుగా పెట్టుకుంటే మురుకులు ఒత్తడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత స్టార్టింగ్ ఎక్కడైతే మనం స్టార్ట్ చేస్తామో అది దానికి అతుకునేటట్టు పెట్టాలి. లాస్ట్లో మనం ఎండి చేసేదాన్ని కూడా ఇలా అతికించాలి. అలాగైతే ఇలాగే రౌండ్గా ఉంటాయి, లేకపోతే విడిపోతాయండి నూనెలో వేసినప్పుడు. ఇలా ఒత్తుకున్న మనము నూనెలో ఎంతైతే పడతాయో అన్నీ ఒత్తుకొని ఒకేసారి వేసుకొని వేయించుకోవాలి. నూనె హై ఫ్లేమ్లో వేడి చేసి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. అలాగైతే లోపటి వరకు గుల్లగా చక్కగా వేగుతాయి.
ఇలా మంచి కలర్ వచ్చి వేగే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత తీసి చల్లారిన తర్వాతనే స్టోర్ చేసి పెట్టుకోవాలండి. ఇవి తీసిన తర్వాత ఇంకా కొద్దిగా కలర్ వస్తాయి. మళ్ళీ సెకండ్ వాయి కూడా వేస్తున్నాను. పిండి మొత్తం అయిపోయే వరకు కూడా ఇలాగే వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. నోట్లో వేస్తే వెన్నెల కరిగిపోయినట్టుగా ఉంటాయి, అంత గుల్లగా ఉంటాయి, అస్సలు గట్టిగా ఉండవు. ఈ కొలతలతో ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ రోజులు కూడా నిల్వ గులాబ్ జామున్ ఇవి అచ్చము స్వీట్ షాప్ స్టైల్లో చూపిస్తున్నాను. అదే విధంగా ఉంటాయి టేస్ట్ అండ్ ఇవి పగులు లేకుండా, లోపట పచ్చి పచ్చిగా లేకుండా చాలా రుచిగా నోట్లో వెన్నెల కరిగిపోయినట్టు చాలా బాగుంటాయి. జ్యూసీ జ్యూసీగా ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక అర లీటర్ పాలు తీసుకొని దాంట్లో ఇలా పాలు విరగొట్టానండి. విరగొట్టంగా ఇది స్ట్రెయిన్ చేయంగా వచ్చిన దీన్ని చెనా అంటారు. దీన్ని స్ట్రెయిన్ చేసిన తర్వాత నాకు ఇది అరకప్పు అయింది. ఇదేమో కోవా అండి. ఇది గ్రామ్స్ వైజ్గా చూసుకుంటే టూ హండ్రెడ్ గ్రామ్స్. నాకు ఇది ఒకటిన్నర కప్ అయిందండి. ఇది ప్యాకెట్ అండి, నేను యూజ్ చేసేది, ఇంట్లో చేసింది కాదు. ఈ చెన్న అండ్ ఈ కోవా రెండు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. లేదా మీరు ఒక ప్లేట్లో వేసుకొని ఇలా స్మూత్గా గట్టిగా ప్రెస్ చేస్తూ అయినా కలుపుకోవచ్చు. నేనైతే చేతికి శ్రమ లేకుండా మిక్సీలో వేసి ఇలా పట్టానండి. స్మూత్గా పట్టిన తర్వాత దీంట్లో ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని ఇక్కడ నేను మైదా తీసుకున్నానండి. మీరు వీట్ ఫ్లోర్ గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక అరకప్పు తీసుకున్నాను. అరకప్పు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఇది ఎంత పడుతుందో అంతే చూసుకుంటూ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. తెలుస్తుందండి, ఇది సాఫ్ట్గా ఉండాలి, మరీ గట్టిగా ఉండొద్దు ఈ పిండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. నాకైతే ఆ మైదా పిండి అరకప్పే పట్టిందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. అంతవరకు మనం ఇది సిరప్ చేసుకునే వరకు, చక్కెర సిరప్ చేసుకునే వరకు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని మూడు కప్పుల చక్కెర వేసుకోవాలి. అలాగే మూడు కప్పుల నీళ్లు వేసుకొని మరిగించుకుంటూ ఉండాలి. దీంట్లో ఒక వన్ టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకొని ఒక ఐదారు నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. ఇదేం పాకం రానవసరం లేదు. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక ఫ్రై ప్యాన్లో ఇలా నూనె వేడి చేసుకుంటున్నాను. అంతవరకు ఇవి గులాబ్ జామున్ బాల్స్ చేసుకోవాలి. ఒక వాయికి సరిపోయే అన్ని చేస్తున్నానండి. ముందుగా అయితే అన్నీ ఒకేసారి వేయించకుండా ఇలా కొద్దిగా ఒక వాయికి సరిపోయే అన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా చేసుకుంటే రౌండ్గా వస్తాయి. అస్సలు పగులు లేకుండా చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి. ఇలా అన్నీ చేసి పెట్టుకున్నాను.
రెండు వాయిలుగా వేయించుతానండి. ఇప్పుడు నూనె చూడండి కొద్దిగానే వేడైంది. ఇలా అయినప్పుడే వేసుకోవాలి. స్టీల్ గిన్నెలో కానీ అలాంటి ప్యాన్లలో ఈ గులాబ్ జామున్ వేయించడం వల్ల అడుగును పట్టేస్తాయండి. అందుకే ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో వేయిస్తున్నాను. ఇలా అయితే అడుగు ఇట్లా అడుగుకు వెళ్ళిపోకుండా పైన కవ్వంతలు అవే తేలుతాయండి. చక్కగా పైనకి ఇలా తేలి ఫ్రై అవుతాయి. స్ట్రైనర్ని ఇలా అనుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలంటే హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయొద్దు, లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. చూడండి, ఎక్కువగా అయితే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, అప్పుడే లోపటి వరకు చక్కగా వేగుతాయి. ఇలా ఒక వాయి చక్కగా వేగినాయి చూడండి, మంచి కలర్ వచ్చి పైన క్రిస్పీగా అయ్యే వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ గులాబ్ జామున్ బాల్స్ని ఈ వేడిగా ఉన్న సిరప్లోనే వేయాలండి. చల్లారిన తర్వాత వేయకూడదు. చల్లారిన తర్వాత వేస్తే ఆ షుగర్ సిరప్ అనేది గులాబ్ జామున్ బాల్స్ పీల్చుకోవు. వేడిగా వేడి తగ్గిపోయినా కానీ మళ్ళీ వేడి చేసుకొని వేసుకోండి. సెకండ్ వాయి కూడా వేయించుతున్నానండి. చూడండి, ఇవి కూడా చక్కగా అస్సలు పగులు లేకుండా చాలా చక్కగా వచ్చాయి కదా. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇవి కూడా చక్కగా వేయించుకొని ఇవి వేసేటప్పుడు కూడా వేడిగానే ఉండాలండి. షుగర్ సిరప్ వేడిగా ఉండేటట్టే చూసుకోండి. ఈ బాల్స్ కూడా వేడిగా ఉన్నవి వేస్తేనే ఆ చక్కెర సిరప్ అనేది మంచిగా పీల్చుకుంటాయి, చాలా సాఫ్ట్గా అవుతాయి. అన్ని ఇలా వేసుకొని అంతా ఇలా ఒకసారి కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెడితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం కూడా లేదు. తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.